హుకుంపేట మండలం హుకుంపేట గ్రామంలో నిన్న జరిగిన పీసా కమిటీ ఎన్నికల నియమ నిబంధనలను ఉల్లంఘించి ఎన్నికలు నిర్వహించారని, ఇలా చేయడం ఆదివాసులకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ప్రత్యేక హక్కులు, చట్టాలు తుంగలో తొక్కడమే అవుతుందని మండల కేంద్రంలో ఆదివాసీ గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శి సొంటెన హైమావతి, పీసా కార్యదర్శిగా పోటీ చేసిన అభ్యర్థి గెమ్మెల ఆనందులు రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుకుంపేట గ్రామ పీసా కమిటీ ఎన్నికల అధికారి సింహాచలం నాయుడు గిరిజనేతరులు పోటీ చేయకూడదు, కానీ ఓట్లు వేయొచ్చు అని ప్రకటించడం సారీ కాదన్నారు. కోరం సరిపోకుండా ఎన్నికలు నిర్వహించడం చెల్లదన్నారు. గిరిజనేతరులకు పీసా కమిటీ ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించడం చట్టవిరుద్ధమన్నారు. ఎన్నికల అధికారి చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. వీటిపై ఐటీడీఏ పీఓకు, స్థానిక ఎంపీడీఓకు ఫిర్యాదు చేయడమైందన్నారు. గిరిజనేతరులతో పాటుగా నిర్వహించిన ఎన్నికలను రద్దు చేయాలని, ఎన్నికలపై సమగ్రమైన విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు T Krishnarao, D Krishnamurthy, ward member Annapurna మరియు గిరిజనులు పాల్గొన్నారు.
హైమావతి. నిన్న పీసా కమిటీ హుకుంపేట హెడ్ క్వార్టర్లో జరగడం అనేది జరిగింది. ఆ పీసా కమిటీలో గిరిజనేతరులు ఉండకూడదు అనేది ఉంది, కానీ గిరిజనేతరులు పాల్గొవచ్చు అనేసి అక్కడ ఎన్నికల అధికారి చెప్పడం అనేది జరిగింది. వాళ్ళు వచ్చి పాల్గొనడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎన్నికల అధికారి మీద చర్య తీసుకోవాలి. అంతేకాకుండా ఎన్నికలు రీ ఎలక్షన్ జరపాలనేసి, ఈ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ రద్దు చేసి రీ ఎలక్షన్ జరపాలని తెలియజేస్తున్నాను.
రద్దు చేయాలి. నా పేరు జంపరంగ అన్నపూర్ణమ్మ. నేను హుకుంపేట హెడ్ క్వార్టర్లో 7వ వార్డుకు వార్డు నెంబర్గా గెలవబడి ఇక్కడ ఉన్నాము. మాకు 1/7 చట్టం, 7వ చట్టం కూడా, 70 చట్టం కూడా ఉంది, అలాగే పీసా చట్టం కూడా ఉంది. ఈ రెండు చట్టాలు ఉండి కూడా మాకు 58 ఇల్లులకి నోటీసులు పంపించారు. ఆ కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు. అధికారులు కొద్దిగా స్పందించి మాకు ఇచ్చేయండి. అలాగే పీసా చట్టంలో మాకు ఒక అధికారం ఇవ్వాలని నాయకులందరూ కలిసి, అధికారులు అందరూ కలిసి మా వీధిలో హైమావతి గారికి, ఆనంద్ గారికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఎలక్షన్ జరుగుతుంటే మేము స్వచ్ఛందంగా గిరిజనులకే తీసుకెళ్ళి మేము ఓట్లు వేయించుకున్నాం. కానీ వీళ్ళ పక్షాన నిలబడి అతను వాళ్ళు మాత్రము లేని వాళ్ళు తెచ్చి ఓట్లు వేసుకోవడం, లేని వాళ్ళు అక్కడ అధికారి చలాయించడం జరిగింది. ఇది చాలా అన్యాయం అండి. ఈ అన్యాయాన్ని మీరు అధికారులు ఒక్కసారి స్పందించండి. వీడియో కూడా తీసి ఉన్నారు. అక్కడ ఎవరు చేతులు ఎత్తారు, ఎలా లెక్క కట్టారు. ఒకటి కౌంటింగ్ రాంగ్ వచ్చిందండి, రెండు ఓటింగ్ కూడా రాంగ్ వచ్చింది. ఈ రాంగ్ రావడం బట్టి మమ్మల్ని ఓడించాలని వాళ్ళు ఓడించారు. అందులో ఎక్కువ శాతము గిరిజనులు కారు, వాళ్ళకి అలౌ చేశారు. ఎవరు? మన ఎలక్షన్ ఆఫీసర్ గారు అలౌ చేశారు.